ఈరోజు అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు మతి చింత లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఈయన శాసనసభ్యుడు అన్నాడు కూడా నాకు మనసు రావట్లేదు అసలు ఈయన ఎమ్మెల్యే అయ్యారో కూడా అర్థం కావట్లేదు తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగి తెలంగాణలో పోటీ చేసే అభ్యర్థుల గురించి ఈయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు సిగ్గుండాలా అసలు మీకు సిగ్గుందా ఎక్కడో ఇటలీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి అధ్యక్షతన మీరు పోటీ చేస్తున్నారు మీకు సిగ్గుందా ఒకసారి ఆలోచించుకోండి మీకు రాజ్యాంగ విలువలు ప్రజాస్వామ్యం తెలియకుండానే ఎమ్మెల్యే అయిపోయారు ఎవరు ఎక్కడి నుంచి అయినా పోటీ చేయొచ్చు ఆ మాత్రం తెలియకుండా ఎమ్మెల్యే అయిపోయారు మేము తెలంగాణలో మూడు వందల ముప్పై ఆరు మందికి బడుగు బలహీన వర్గాలు అతి సామాన్యులకి పోరాట స్ఫూర్తి ఉన్న వాళ్ళకి హక్కుల కోసం పోరాడే వాళ్ళకి టికెట్లు ఇచ్చాం మీరు ఎలాంటి వాళ్ళకి ఇచ్చారో మీకే తెలుసు ఆర్థికంగా లేకపోయినా గుండె ధైర్యంతో పోరాడుతున్నారు జన జనసేన కార్యకర్తలు ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత నీకుందా నీ జీవితంలో ఎప్పుడైనా నీ సొంత మణి తీసి నీ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చావా పవన్ కళ్యాణ్ గారు పదవిలో ఉన్నా లేకపోయినా సరే ఆయన స్వంత మనిని కుటుంబాన్ని పక్కన పెట్టి సరే అందరికీ తన స్వంత కష్టాలి తాన్ని పనిచేస్తున్నారు పనిచేసారు ఎప్పుడో అలాంటి ఆయన పట్టుకొని పిచ్చి పిచ్చి మాటల ప్యాకేజు ఒక దేశ ప్రధాన మంత్రిని పట్టుకొని పిచ్చి పిచ్చి నువ్వేమి నువ్వే నీకు ఏదైతే ప్రజలు ఓటేసి గెలిపించారో వాళ్ళ అభివృద్ది కోసం వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడు అంతేగాని ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఈ ఎమ్మెల్యే పదవికి గౌరవాన్ని తగ్గించరు నీ వల్ల మిగతా ఎమ్మెల్యే కూడా చెడపే వస్తుంది ఇక్కడ నుంచి ఇలాంటి మాటలు మాట్లాడితే ఇతర పార్టీలు కాదు నీ పార్టీ నీ పార్టీ వాళ్ళే హర్షించారు గుర్తుపెట్టుకో మిస్టర్ అనిరుద్ అనిరుద్ధ్ రెడ్డి నీ కార్యకర్తలు వచ్చే కొట్టేస్తారు ఇంట్లో నిన్ను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి